ఇంత దిగజారుడు రాజకీయం చంద్రబాబు మీకు అవసరమా? సీఎం జగన్ పై దాడిని ఖండించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. అధికారం కోసం ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఇంత దిగజారుడు రాజకీయాలు సాగిస్తోందని, 5 ఏళ్ల పాటు ప్రజారజక పాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్రతో ప్రజలతో మమేకం అవుతున్న సమయంలో ఇలా ఆయనపై రాయి దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నామని మేకపాటి విక్రమ్ రెడ్డి తెలిపారు.
సంగం మండలం పడమటిపాలెం 100 కుటుంబాలు tdp ని వీడి జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వైసీపీలో చేరిన పడమటిపాలెం గ్రామానికి చెందిన 100 కుటుంబాలకు పార్టీ కండువా కప్పి వైసీపీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. అనంతరం మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మేకపాటి విజయవాడలో మేమంతా సిద్ధం బస్సు యాత్రలో సీఎం జగన్మోహన్ రెడ్డిపై చేసిన చర్య హేయమైన చర్య అని అభివర్ణించారు. దీనిపై ఈసీ సమగ్ర విచారణ జరిపించి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి తెలిపారు.
ఇప్పుడే మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి కంటి గాయం అని విన్నాం. నిజంగా కూడా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇది చాలా పిరికిపంద చర్యగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అవటం ఖాయమని తెలుసుకొని ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తులు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి అంతమొందించాలా, జగన్మోహన్ రెడ్డి ఉండకూడదని ఒక ప్రణాళిక రూపించుకున్నట్టు చేసినట్టుగా ఉన్నది. దీన్ని మేమందరం కూడా ఖండిస్తున్నాం. నిజంగా కూడా ఇంకొకరంతా ఉవ్వెత్తున ప్రజలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు ఉండబట్టే ఈ ప్రాణాపాయం నుంచి బయటపడారని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం.
ముందుగా ఎవరు చేశారు ఇన్సిడెంట్ని స్ట్రాంగ్గా ఖండిస్తున్నామండి. 2 రోజుల క్రితమే మీ అందరికీ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాం, tdp నాయకులు దేనికైనా దిగజారిపోతారు. ప్రజలు ఇంటికి వచ్చి వాళ్ళని ఫస్ట్ బుజ్జి బెదిరియడం, లేకపోతే కొనడానికి ప్రయత్నించడం, లేకపోతే దాడులకి బెదిరి చేద్దామని చెప్పేసి ఆలోచనతో ప్రతి గ్రామంలో ప్రజల్ని భయపెడతాం. అదేవిధంగా మీరు చూస్తే ఇది వాళ్ళకు ఒక స్టేట్ పాలసీ లాగా అయింది. అంటే మన ఊరే కాదు, ప్రతి ఊర్లో ఇప్పుడు ఫైనల్గా మన సీఎం గారి మీదే దాడి చేశారు కాబట్టి చాలా బాధాకరం. ఎందుకంటే ఆ లీడర్షిప్ నుంచి ఇట్లాంటి సూచనలు వస్తేనే కానీ ఎవరికైనా ధైర్యంగా ఈ పని చేయరు. ఇది పర్వాలేదు అని చెప్పేసి ఆ స్టేట్ వాళ్ళ స్టేట్ నాయకులు చెప్తేనే కింద స్థాయి వాళ్ళు ఈ విధంగా పనులు చేస్తారు. గ్రామంలో కూడా చేస్తున్నారు, రకరకాలుగా చేస్తున్నారు. కాబట్టి మేము స్ట్రాంగ్గా ఖండిస్తున్నాం ఇట్లాంటి యాక్షన్. ఎలక్షన్ కమిషన్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి వీళ్ళ మీద. అదే కాకుండా గ్రామాల్లో జరిగే విషయాలు కూడా వాళ్ళు స్ట్రాంగ్గా చూసుకోవాలి. చూసి ఇట్లాంటి మనుషుల మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఖండించి వాళ్ళకి డిజర్వ్ పనిష్మెంట్ చేయాలని చెప్పేసి వాళ్ళందరినీ కోరుకుంటూ, రేపు ysrcp క్యాడర్ అంతా ఆలోచించుకొని దీనికి ఒక స్ట్రాంగ్ రియాక్షన్ ఇస్తామని చెప్పి మేము తెలియజేస్తాం. Thank you.